పరశురామావతారం. పూర్వం భూలోకమంతా క్షత్రియులతో నిండిపోయింది. అందరూ బలగర్వంతో ఎన్నో అకృత్యాలు చేస్తున్నారు. వారందర్నీ భూదేవి భరించలేకపోయింది. ఆ సమయంలో క్షత్రియుల్ని సంహరించి భూభారం తగ్గిద్దామని భావించాడు శ్రీహరి. దివ్య దంపతులైన జమదగ్ని రేణుకాదేవి సంతానంగా ఆయన అవతరించాడు. భృగుమహర్షి వంశంలో జన్మించినందువల్ల ఆయన భార్గవరాముడిగా, పరశువుని ఆయుధంగా ధరించటంతో పరశురాముడిగా ప్రసిద్ధి పొందాడు శ్రీహరి. ఆ కాలంలో కార్తవీర్యుడనే మహాపరాక్రమవంతుడైన రాజుండేవాడు. అతడు దత్తాత్రేయుడి అనుగ్రహంతో వేయి చేతులు కలిగి సకల భూమండలాన్ని పాలిస్తున్నాడు. ఒకనాడా రాజు సైన్య సమేతంగా వేటకెళ్లాడు. వేటాడి అలసిపోయిన కార్తవీర్యుడికి అతడి సైన్యానికి అక్కడే ఆశ్రమంలో ఉన్న జమదగ్ని మహర్షి ఆతిథ్యమిచ్చాడు. తన దగ్గరున్న కామధేనువు సాయంతో వారందరికీ విందు భోజనాల్ని ఏర్పాటు చేశాడు. కార్తవీర్యుడికి ఆ కామధేనువు మీద మనసు కలిగింది. దాన్ని తనకిమ్మని జమదగ్నిని కోరాడు. అందుకు జమదగ్ని అంగీకరించలేదు. కోపం వచ్చిన కార్తవీర్యుడు బలవంతంగా జమదగ్నిని హింసించి కామధేనువుని అపహరించాడు. ఈ విషయం తెలిసిన పరశురాముడు ఆగ్రహంతో బయలుదేరి మహావీరుడైన కార్తవీర్యుడి తలనరికి కామధేనువుని తిరిగి ఆశ్రమానికి తీసుకొచ్చాడు. ఒకనాడు పరశురాముడు ఆశ్రమం విడిచి అడవిలోకి వెళ్ళాడు. అదే అదనుగా భావించిన కార్తవీర్యుడి కుమారులు జమదగ్ని ఆశ్రమంలోకి ప్రవేశించి ధ్యానం చేసుకుంటున్న జమదగ్ని మహర్షిని దారుణంగా సంహరించారు. అడవి నుంచి తిరిగి వచ్చిన పరశురాముడికి ఆశ్రమంలో తండ్రి శవం కనిపించింది. దివ్యదృష్టితో ఆ పని ఎవరు చేశారో గ్రహించాడు. పరశురాముడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తన తండ్రి మరణానికి కారకులైన కార్తవీర్యుడి పుత్రుల్నే కాదు, అహంభావంతో విర్రవీగుతున్న సకల క్షత్రియుల్ని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. వెంటనే తన గండ్రగొడ్డలి ధరించి ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి క్షత్రియుడన్నవాడు లేకుండా అందర్నీ సంహరించాడు. అలా అందర్నీ వధించిన పరశురాముడు సరాసరి కురుక్షేత్రానికి వచ్చి అక్కడ పితృదేవతలకి తర్పణాలు, పిండ ప్రదానాలు చేసి వారిని సంతృప్తిపరిచాడు. తరువాత తాను సంపాదించిన భూమండలాన్నంతా కశ్యపుడికి దానం చేసి తపస్సు చేసుకోవటానికి మహేంద్రగిరి పైకి వెళ్ళిపోయాడు. శ్రీహరి ధరించిన మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామనావతార, పరశురామావతార గాథల్ని విన్నవారు స్వర్గాన్ని చేరుకుంటారు. స్వస్తి.